ఆంధ్రప్రదేశ్లో టెక్నాలజీ విప్లవానికి శ్రీకారం చుడుతూ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నేతృత్వంలోని తెలుగుదేశం, జనసేన, భాజపా కూటమి ప్రభుత్వం మరోసారి ముందడుగు వేసింది. రాష్ట్రంలో డ్రోన్ టెక్నాలజీ అభివృద్ధిని లక్ష్యంగా పెట్టుకుని చంద్రబాబు డ్రీమ్ ప్రాజెక్ట్ గా భావిస్తున్న డ్రోన్ సిటీ నిర్మాణం ప్రారంభం కానుంది. ఈ నెల పదహారవ తేదీన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ కర్నూలు జిల్లా ఓర్వకల్లు వద్ద డ్రోన్ సిటీకి శంకుస్థాపన చేయనున్నారు. అదే రోజు ఆయన శ్రీశైలం ఆలయాన్ని దర్శించి శ్రీ భ్రమరాంబ మల్లికార్జున స్వామి వారికి ప్రత్యేక పూజలు నిర్వహించనున్నారు. ఈ ప్రాజెక్ట్ ద్వారా ఆంధ్రప్రదేశ్ దేశంలోనే డ్రోన్ హబ్ గా ఎదగనుందనే అంచనాలు వ్యక్తమవుతున్నాయి. వ్యవసాయం, వైద్యం, పోలీసింగ్, ట్రాఫిక్ నియంత్రణ, సరుకుల రవాణా వంటి విభాగాల్లో డ్రోన్ వినియోగాన్ని విస్తరించాలనే దిశగా ప్రభుత్వం కసరత్తు చేస్తుంది. ఆర్టీజీఎస్ కమాండ్ కంట్రోల్ రూమ్ లో చంద్రబాబు నిర్వహించిన సమీక్షా సమావేశంలో సమాచార శాఖ మంత్రి కొలుసు పార్థసారథి, ప్రభుత్వ ప్రధాన కార్యదర్శి కె విజయానంద్తో పాటు అధికారులు పాల్గొన్నారు. వాట్సాప్ గవర్నెన్స్ ను కూడా విస్తృతంగా ఉపయోగించుకోవాలని, ట్రాఫిక్ మేనేజ్మెంట్, నేర నియంత్రణ, శాంతి భద్రతల పరిరక్షణకు సీసీటీవీ కెమెరాలను సమర్థవంతంగా వినియోగించాలని చంద్రబాబు సూచించారు. ప్రభుత్వ అవసరాలకే కాకుండా ప్రైవేట్ రంగంలో కూడా డ్రోన్ల వినియోగాన్ని ప్రోత్సహించాలని, మారుమూల ప్రాంతాలకు సరుకుల పంపిణీకి డ్రోన్లు ఎంతో ఉపయోగపడతాయని తెలిపారు. పౌర సేవలను మరింత మెరుగుపరిచి ప్రజల సంతృప్తిని పెంచాలని ఐవీఆర్ఎస్, క్యూఆర్ కోడ్ల ద్వారా ప్రజల అభిప్రాయాలను సేకరించి విశ్లేషించనున్నారు. రెవెన్యూ రికార్డులో గత ప్రభుత్వం కాలంలో చోటు చేసుకున్న అవకతవకలను సరిదిద్దే ప్రయత్నం జరుగుతూ ఉందని చంద్రబాబు స్పష్టం చేశారు. పంతొమ్మిది శాఖల సేవలను ప్రతిరోజు పర్యవేక్షించి నెలవారీ ఆడిట్లు నిర్వహించి సమగ్ర కార్యాచరణ ప్రణాళికను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. డ్రోన్ సిటీ నిర్మాణం పూర్తయ్యేసరికి ఏపీ దేశంలోనే డ్రోన్ టెక్నాలజీలో అగ్రస్థానంలో నిలుస్తుందని, డిసెంబర్లో భారీ డ్రోన్ షోలో నిర్వహించి రాష్ట్రం సాధించిన పురోగతిని ప్రదర్శించినట్లు చంద్రబాబు వెల్లడించారు.